ప్రభు నామమున మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు కాబట్టి మనల్ని పరిశుద్ధాత్మతో నింపాలని ఆశతో ఆయన దినదినము కృషి చేస్తున్నాడు. ఆయన కృషి, ఆయన ప్రేమ, ఆయన దయ మన మీద అపారముగా ఉన్నది. ప్రేమ అనేక పాపములు కప్పును. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమ అనేక పాపముల్ని కప్పును. అంటే ప్రేమించబడ్డావంటే నువ్వు ప్రేమిస్తావు. దేవుని ప్రేమ పొందుకుంటే నువ్వు ప్రేమించబడతావు, ప్రేమిస్తావు. ప్రేమించాలి అన్న మనసు నీకు వచ్చిందంటే దేవుడు నిన్ను బహుగా హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. శత్రువుని కూడా ప్రేమించమన్నాడు. చూడండి, ఎస్తేరు రాణి రాజు దగ్గరికి వెళ్ళడానికి అధికారం లేదు, కానీ చంపేస్తాడు. తాను చచ్చిపోయినా పర్వాలేదు, నేను నా ప్రజలను కాపాడుకోవాలని ప్రాణాలకి తెగించింది. ప్రాణాల్ని లెక్క చేయకుండా ఆ యొక్క మందిరంలోకి, సభలోకి వెళ్ళి, రాణి ఏంటి, ఏం కావాలి నీకు అని అడిగాడు. దేవుని దయ పొందినదైంది. దేవుని దయ, ఉపవాస ప్రార్థనలో దేవుని దయని పొందుకుంది. నీకు సగం రాజ్యమైనా ఇస్తాను అనే మట్టుకెళ్ళిందంటే దేవుని ప్రేమ ఎంతగా పొందుకుందో చూడండి. ఈరోజు దేవుని దయ పొందుకోవాలన్నా, దేవుని ప్రేమ పొందుకోవాలన్నా, దేవుని కృప పొందుకోవాలన్నా మీరేమై ఉండాలి? తగ్గించుకుని ఉండాలి. దేవుడు దీనులకి కృప అనుగ్రహిస్తాడు. దీనులకు కృప అనుగ్రహిస్తాడు, అహంకారుల్ని ఎదిరిస్తాడు. మనము గొప్పవారం కాదు, కానీ దేవుడు తన ప్రేమతో మనల్ని రోజు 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 మనకు కావలసిన కృపను అనుగ్రహిస్తున్నాడు. దేవుని దయ అనుగ్రహిస్తున్నాడు. అన్నీ సమానంగా ఉన్నాయి. కానీ కోపం, ద్వేషం, అహం, అసూయ అన్నీ కూడా శరీరంతో పుట్టుకొచ్చినాయి. అమలేకీయులు, మోయాబీయులు వీళ్ళందరూ కూడా తన ఒక అహాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని, అసూయని, శరీర తత్వాన్ని, శరీర కనెక్ట్ అయిపోయి వాళ్ళు ఏం చేయాలో తెలియక, ఏం చేస్తున్నారో తెలియలేని పరిస్థితిలో అంధకారమైనప్పుడు దేవుడు ఈ లోకానికి ప్రవేశించాడు. శరీరధారిగా ప్రవేశించాడు. మనుష్యుల పోలికగా పుట్టాడు. ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన పుట్టి మనల్ని, మన బానిసత్వాన్ని రూపుమార్పాడు. మన బానిసల నుంచి మనల్ని తప్పించాడు. బానిస తత్వాన్ని నుంచి మనల్ని ఇడిపించి భూమి మీద ఉన్న మనుషులందరికీ సమాధానం అనుగ్రహించాడు. ఆ సమాధానంతో మనం నిండుకుని ఉన్నాం. మనము ఇతరులకి చెప్తున్నాం, ఇతరులు ఇంకొక వాళ్ళకి చెప్తున్నారు, ఇంకొకళ్ళకి చెప్తున్నారు, ఇంకొకళ్ళకి చెప్తున్నారు, ఇంకొకళ్ళకి చెప్తున్నారు. అలాగా ప్రచురించబడుతుంది. సర్వలోకానికి, సర్వ సృష్టికి సువార్త ప్రచురించబడుతుంది. మనకన్నా, ఆత్మీయుల కన్నా బయటున్న ప్రదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా యేసుని గురించి అధ్యయనం చేస్తున్నారు. మన ఛానళ్ళు అన్నీ తడివి చూస్తున్నారు. ఏముంది ఈ యేసు రక్తము, యేసు విమోచకుడు, విమోచకుడు అంటున్నారు ఏంటి అని యేసుక్రీస్తుని అధ్యయనం చేస్తున్నారు. చూడండి, ఎస్తేరు రాణి దయ పొందుకుని తన మనుషుల్ని రక్షించుకుని తన చిన్నాన్ని ఉన్నతమైన స్థానానికి ఎక్కించింది. తాను కృషి చేశాడు, ఆమె కృషి చేసింది, ఎస్తేరు రాణి కృషి చేసింది, ప్రజలు బ్రతికించబడ్డారు, ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఒక ఉన్నతమైన స్థానానికి యోసేపులాగా ఉన్నతమైన స్థానానికి మొర్దెకై వెళ్ళాడు. ఎస్తేరు రాణి తన హృదయాన్నంతా కూడా కుమ్మరించుకుంది దేవుని దగ్గర. హృదయము శుద్ధిగా ఉన్నప్పుడు, దినదినము యేసు రక్తం ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రంగా చేసినప్పుడు, మీరు మీ హృదయంలో ఏమైనా ఉంటే అది అడగండి, నేను ఇస్తాను. మీ హృదయములో ఏమి ఉన్నదో నాకు చెప్పండి. ఇప్పుడు దాకా మీరు నన్ను ఏమి అడగలేదు. ప్రార్థన చేస్తానే ఉన్నాం కదయ్యా, అడుగుతానే ఉన్నాం. మీరు ఇప్పుడు దాకా నన్ను ఏం అడగలేదు, ఇప్పుడు అడగండి, నేను ఇస్తాను.
సత్య స్వరూపైన ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు సర్వ సత్యములోకి నడిపించబడతారు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. ఆయన మన కోసం పుట్టి భూమి మీద మనుషులందరికీ సమాధానం అనుగ్రహించాడు. సమాధానంతో పాటు ప్రేమను పంచండి అన్నాడు. శత్రువుని కూడా ప్రేమించమన్నాడు. అయితే హింసిస్తున్నారు కదా, హింసించనీయండి. వాళ్ళు మిమ్మల్ని కాదు, నన్ను హింసిస్తున్నారు. ముందు నన్నే కదా హింసించారు. నేను అలాంటి బాధల్లోంచి వెళ్ళాను కదా. ఇప్పుడు మిమ్మల్ని హింసించటంలో గొప్పేముంది? మీకు ఓర్పు ఉండాలని అలాంటి తిమింగలాలు మీ దగ్గరికి వస్తాయి. అందులోని మీరు ఊగిపోయి ఊగిపోయి లేని క్రియేట్ అన్న దెబ్బలాటలన్నీ సృష్టించుకుంటే అది ఎవరి తప్పు? ఏం చేశాడు యేసయ్య? ఇలా వివాదం జరుగుతూ ఉన్నది. అపవాది గురించి చెప్తున్నాడు. అబ్రహాం కన్నా ముందర నేను ఉన్నానన్నాడు. అలా ఉండి అలా తగాదా జరుగుతున్న సమయంలో ఇద్దరు మనుషులు సాక్ష్యము చెల్లును కదా, నేను నా తండ్రి ఉన్నాము కదా అని అన్నాడు. అలా అన్న తర్వాత ఇంకా వివాదం ఎక్కువ జరిగిపోతున్నప్పుడు పక్కనే సైడ్ అయిపోయాడు అంతే. వాళ్ళు కనపడలేదు. వాళ్ళు పట్టుకొని ఉందాం చూశారు, చంపేద్దామని చూశారు. కానీ వాళ్ళకి ఎందుకు దొరకలేదు? కారణము జ్ఞానము. జ్ఞానము కొదువైపోయింది. లేని గొడవలన్నీ సృష్టించుకుంటా ఒక సమాజానికి వ్యతిరేకంగా ముఠాయిస్తూ మురాయిస్తూ లేని గొడవలన్నీ సృష్టించుకుంటూ అన్నీ యేసు మీద చుట్టబెడదామంటే, అక్రమం చెయ్యవార్లారా నా దగ్గరికి రాకండి, పండి అంటాడు. ఏమిటంటే ప్రేమ మనసులో హృదయం నిండా నిండి ఉండాలి. చూడండి, ఆయన ఏం చెప్పాడంటే, భూమి మీద ఉన్న మనుషులందరికీ సమాధానం ఇస్తానన్నాడు. భూమి మీద ఉన్న మనుషులందరికీ సమాధానం పొందుకోవాలి కదా. ఏదేదో మాట్లాడతారు, ఏదేదో మాట్లాడతారు. భూమి మీద ఉన్న సమాధానం పొందుకోకుండా ఎటువైపు వెళ్ళిపోతున్నారు? సమాజం ఎటు వెళ్ళిపోతుంది? సమాజము ఏ రకంగా ముందుకు వెళ్తుంది? భూమి మీద మనుషులకి సమాధానం కదా. ఆ సమాధానాన్ని మనం ప్రత్యక్షపరచాలి కదా. మనం ప్రేమించాలి కదా.
రెండు ఆజ్ఞలే ఉన్నాయి కదా మనకి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో యెహోవాను, యేసుక్రీస్తును ఆరాధించండి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించండి అని. ప్రేమింపబద్ధులై ఉన్నామా? ప్రేమ హృదయంలో ఉంటే మనము ఇంకా అత్యధికంగా ఆశీర్వదించబడతాం. యేసు మన హృదయంలో ఉండాలి. యేసు మన హృదయంలో జయ జీవితం కలిగి జీవించడానికి ఒక సంకల్పం మన హృదయంలో ఉండాలి. సంకల్ప బలం గొప్పది. సంకల్పంతో నువ్వు జయిస్తావు. జయ జీవితం కలిగిన జీవితాన్ని దేవుడు ఈడ్చిపెట్టడు. ఆయన కరుణ హస్తాలతో నిన్ను పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి నిన్ను కూడా పరిశుద్ధులుగా ఉండమంటున్నాడు. ప్రేమ అనేక పాపములు కప్పును. నువ్వేం తోపు కాదు. కళ్ళుతో ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ చూసినా అవి మోహపు చూపుతో చూసినప్పుడే కదా. సమాజంలో ఎన్ని నడుస్తలేదు. వాటిలన్నిటికన్నా ఆ టైంలో యేసయ్య హృదయంలోనే ఉంటాడు. హృదయంలో ఉన్న యేసయ్యని నొచ్చుకుంటుంటా ఆయన నన్నెందుకు నొచ్చిస్తారని ఆయన బాధపడ్డా? ఆయన మనతో ఉన్నాడు. మనం ఒక్కళ్ళు కాదు, ఇద్దరు మనుషులు ఉన్నాం. ధర్మశాస్త్రం కూడా అది చెప్తుంది, ఇద్దరు మనుషులు ఉన్నాం మనం, ఇద్దరు మనుషులు ఉన్నామని దేవుడు చెప్తున్నాడు. మీరు ఒక్కరే అన్న సంగతి మర్చిపోకండి. మీరు ఒక్కరే ఎప్పుడు కూడా లేరు, ఇద్దరుగా ఉన్నారు. మీరు ఇద్దరుగా ఉన్నారు. మీరు చెప్పిన సత్యం నమ్ముతారు. ఇద్దరు మనుషులు చెప్పిన సాక్ష్యము నమ్ముతారని యేసయ్య చెప్పాడు. ప్రార్థన చేసుకుని, మహాపరిశుద్ధుడా, మాతో మాట్లాడుతున్నారు తండ్రి, మాలో మాట్లాడుతున్నారు తండ్రి, మమ్మల్ని బలపరిచారు తండ్రి, మమ్మల్ని స్థిరపరిచారు తండ్రి, మమ్మల్ని సిద్ధపరిచారు తండ్రి. యేసయ్య, నేను పరిశుద్ధుడిని, మీరు పరిశుద్ధులుగా ఉండమన్నారు తండ్రి. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.